Welcome to Rajaneethi. Andhra Pradesh రాష్ట్రంలో ప్రభుత్వం మారిన తర్వాత ఉచిత ఇసుక విధానం అమల్లోకి వచ్చిందండి. ఈ నెల 8వ తేదీ నుంచి డంపింగ్ యార్డులో ఉన్న ఇసుకను ప్రజలకు అందుబాటులో ఉంచారు. ఉచిత ఇసుక ఒక నాటకమని, బూటకమని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు సాక్షి పత్రిక, సాక్షి ఛానల్ దుష్ప్రచారం కూడా మొదలుపెట్టినాయి. ఇసుక విధానంతో పాటు వీళ్ళ దుష్ప్రచారం కూడా మొదలైంది. ఇసుక పన్నులు వసూలు చేస్తున్నారని, రవాణా ఛార్జీలు వసూలు చేస్తున్నారని వీళ్ళు గగ్గోలు పెడుతున్నారు. స్టాక్ యార్డుల దగ్గర రేట్ల పట్టికలు పెట్టారని తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ఆయన అధికారంలో ఉండగా ఇసుక సులభంగా అందుబాటు ధరలో అందరికీ లభ్యమయ్యేది. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చాక ఉచితం పేరుతో డబ్బులు వసూలు చేస్తున్నారని తప్పుడు రాతలు, తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు. గతంలో 2014, 2019 మధ్యలో చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు కూడా ఉచిత ఇసుక విధానం అమలైంది. అప్పుడు కూడా దీని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున దుష్ప్రచారం చేసింది. తెలుగుదేశం నేతలు ఇసుక దందాలకు పాల్పడుతున్నారని తప్పుడు ఆరోపణలు చేశారు, తప్పుడు ప్రచారం చేశారు, ప్రజలను నమ్మించారు కూడా. తెలుగుదేశం పార్టీని బద్నాం చేయడంలో సక్సెస్ అయ్యారు. అప్పుడు తెలుగుదేశం పార్టీ కూడా వీళ్ళ అసత్య ప్రచారాన్ని ఒమ్ము చేయటంలో విఫలమైంది. అంతకంటే మెరుగైన ఇసుక విధానం తీసుకొస్తానని, తెలుగుదేశం కంటే మెరుగైన ఇసుక విధానం తీసుకొస్తానని జగన్మోహన్ రెడ్డి చెప్పి ప్రజలను దారుణంగా వంచాడు. ఇసుక తవ్వకాలను అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రైవేట్ కంపెనీలకు కట్టబెట్టాడు. ఆ కంపెనీల పేరుతోటి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులే ఇసుక వ్యాపారం చేశారు. దారుణంగా ధరలు పెంచారు, కొరత సృష్టించి ధరలు దారుణంగా పెంచేశారు. దూరాలను బట్టి ట్రాక్టర్ ఇసుక 6,000 నుంచి 15,000 దాకా అమ్మారు. డిజిటల్ చెల్లింపులు కాకుండా డబ్బుల రూపంలోనే వసూలు చేశారు ఈ ఇసుక అమ్మకాలన్నీ కూడా. చేతిరాత్తో వేబిల్లులు ఇచ్చారు. టన్నుకు దాదాపు 1000 రూపాయలు వసూలు చేశారు. కాంట్రాక్ట్ సంస్థ ముసుగులో వైసీపీ నాయకులు నదులను తోడేశారు. ఎంత మొత్తం వసూలు చేశారో, ప్రభుత్వానికి ఎంత చెల్లించారో లెక్క పత్రం లేదు. నిర్మాణ రంగం తీవ్రంగా నష్టపోయింది. ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ఉచిత ఇసుక విధానం అమల్లోకి తేవడంతో ప్రజలు ఊపిరి పీల్చుకుంటున్నారు. కానీ వైసీపీ నాయకులు, సాక్షి మీడియా మాత్రం ఉక్కిరి బిక్కిరి అవుతా ఉంది. అందుకే ఉచిత ఇసుక మీద తప్పుడు ప్రచారం మొదలుపెట్టారు. ఉచిత ఇసుక అంటే ప్రభుత్వం ఏదో ఫ్రీగా ఇసుకను తీసుకొచ్చి మన ఇంటి ముందు పోయేదో. ఇసుక కావాల్సిన వాళ్ళు స్టాక్ యార్డ్ దగ్గరికి వెళ్ళాలి, అక్కడి నుంచి వాళ్ళ సొంత ఖర్చులతో ఇసుకను తీసుకెళ్ళాలి. స్టాక్ యార్డ్ ఉన్న పంచాయతీకి లేదా మున్సిపాలిటీకి సేనరేజీ, GST చెల్లించి ఇసుకను ఫ్రీగా తీసుకెళ్ళొచ్చు. ఇసుకకు ధర లేదు, కానీ పన్నులు ఉంటాయి. ఒక వ్యక్తి తన ఆధార్ కార్డు చూపించి రోజుకి 20 టన్నుల వరకు ఇసుక తీసుకెళ్ళొచ్చు.
సొంత ట్రాక్టరు లేదా సొంత లారీ ఉన్నవాళ్ళైతే ఆ పంచాయతీకి చెల్లించాల్సిన పన్ను, GST, loading ఛార్జీల రూపంలో దాదాపు టన్నుకు ఒక 250 రూపాయల వరకు చెల్లించాల్సి ఉంటుంది. ఒక ట్రాక్టర్కి 4.5 టన్నులు ఇసుక ఎక్కించవచ్చు. అంటే ఒక ట్రాక్టర్ ట్రక్కు ఇసుక 1125 రూపాయలకు వస్తుందన్నమాట. ఇది సొంత ట్రాక్టర్ అయితే. అదే బాడగ ట్రాక్టర్ పెట్టుకుంటే దూరాన్ని బట్టి బాడగ కూడా చెల్లించాల్సి ఉంటుంది. ఉదాహరణకు ఒక 5-6 కిలోమీటర్ల దూరానికి 700 నుంచి 800 రూపాయలు బాడగ అవుతుంది అనుకుందాం. అప్పుడు ఈ 1125 రూపాయలకు ఈ బాడగ అదనం, అంటే ఈ 1125 ప్లస్ 800 1925, ట్రక్కు ఇసుక దాదాపు 2000 రూపాయలకు వస్తుంది. ఈ ఖర్చులను చూపిస్తూ ఈ 2000 రూపాయలు ఖర్చు అవుతుంది కదా, ఉచిత ఇసుక అన్నారు కదా, ఎందుకు ఇవ్వట్లేదని చెప్పి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఈ వైసీపీ పత్రికలు అడ్డగోలు వాదన చేస్తున్నాయి. వాస్తవానికి ఇప్పుడు దూరాన్ని బట్టి ట్రాక్టర్ ఇసుక 2000 నుంచి 3000 రూపాయలకు వస్తుంది. ఈ విధానం అమలు చేసింది మొదలుపెట్టిన తర్వాత, ఉచిత ఇసుక విధానం మొదలుపెట్టిన తర్వాత. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 6000 నుంచి 15,000 దాకా చెల్లించాల్సి వచ్చింది ఇసుక డిమాండ్ను బట్టి. కొంతమంది అయితే అసలు ఆ ధరలు భరించలేక ఇంటి నిర్మాణాలను మధ్యలో ఆపేసుకున్నారు. బిల్డర్లు అయితే అపార్ట్మెంట్లు కూడా ఆపేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ సందర్భంగా నా సొంత అనుభవం కూడా చెప్తాను. అద్దంకి నియోజకవర్గంలో మా ఊళ్ళో నా సొంత అవసరానికి అసెంబ్లీ ఎన్నికల ఫలితాలకు ముందు ఇసుక ట్రాక్టర్ ట్రక్ 6000 రూపాయలకు కొన్నా. ఇవాళ ట్రక్కు 2000 రూపాయలకు కొన్నా, ఇవాళే కొన్నాను నేను. అంటే అప్పుడు కొన్న ధరలో మూడో వంతు ధరకే నాకు ఇసుక వచ్చింది. వాస్తవ పరిస్థితి అయితే ఇది. కానీ వైసీపీ నేతలు మాత్రం ఫ్రీ అని చెప్పి డబ్బులు వసూలు చేస్తున్నారని ప్రచారం చేస్తున్నారు. దీనికి కౌంటర్ ఇవ్వడంలో తెలుగుదేశం నాయకులు గతంలో లాగే ఇప్పుడు కూడా ఉదాసీనంగా వ్యవహరిస్తే నష్టపోతారు. దీని మీద ప్రజలను ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం ఉంది. తెలుగుదేశం ప్రభుత్వం తీసుకున్న ఒక మంచి నిర్ణయం, ప్రజలకు మేలు చేసే నిర్ణయం కాబట్టి దీని మీద విమర్శలు రాకుండా జాగ్రత్త పడాలి. అలాగే కొన్ని చోట్ల ప్రైవేట్ వ్యక్తులు మాఫియాలాగా తయారై బ్లాకులో ఇసుక అమ్మే అవకాశం ఉంటుంది ఎక్కువ రేట్లకి. కాబట్టి ప్రభుత్వం అలాంటి వారి విషయంలో అప్రమత్తంగా వ్యవహరించాల్సి ఉంది.
Like, share and subscribe to Rajaneethi channel.